హాయ్ ఫ్రెండ్స్, మనము హ్యాండ్స్ వేసేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ వస్తే మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది మన పాయింట్. ప్లస్ మళ్ళీ చాలా మందికి చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అని అంటారు. ఉబ్బెత్తు వస్తుంది, ముడతలు వస్తుంది, బాడీకి అద్దినట్టు వస్తలేదు అని అంటారు. అది ఎందువల్ల అనేది మన పాయింట్ అన్నట్టు. అయితే మనం కుట్టుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ప్రీవియస్ వీడియోలన్నీ చూసేయండి. ఓకే, ఇంకా మన ఛానల్లో అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే వీడియోస్ అయితే వస్తున్నాయి. మళ్ళీ కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ చూసే వాళ్ళకు thank you అండి. ఇంకా కొత్త సబ్స్క్రైబర్లు అన్ని వీడియోస్ చూసేయండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే, ఇప్పుడు మనం పాయింట్ అయితే మనం ఇలాగ ఉన్నప్పుడు మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది మన పాయింట్. ఓకే, చూద్దాం. ఇదిగో మనము ఇది ముందు భాగము లోతులు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది ముందుకు రావాలి. ముందుకు రావాలి అంటే ఎలా పెట్టుకోవాలి? ఇది పెట్టుకుంటే రావట్లేదు, ఇది వెనక్కి వస్తుంది. అంటే ఇది దీని హ్యాండ్ కాదు, ఇది దీని హ్యాండ్, ఇది ముందు భాగం దీనికి వచ్చేస్తుంది. నేను వేసి చూపిస్తాను మీకు. ఇలా వేసుకునేటప్పుడు మనకి ఇలాంటి పొరపాటు అయిందనుకో ఫాస్ట్గా కుట్టేస్తాం బ్లౌజులు. మన గిరాకు ఉన్న వాళ్ళు ఉంటారు, కొత్త కుట్టుకునే వాళ్ళు ఉంటారు, అసలు తెలియని వాళ్ళు ఉంటారు, ఎవరైనా కావచ్చు. మనం ఖర్చు ఎంత తీసుకోవాలి, ఇట్లా ఒకటే మాదిరిగా కుట్టడం వల్ల ఇది ఇట్లా మనం అనుకుంటూ కుట్టేసుకోవాలి. ఎంత స్పీడ్గా అంటే మనం బ్లౌజు హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో మనము లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టగలుగుతాం. ఇలాంటి చిన్నగా మన క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ అనేది ఓ చిన్నగా తగ్గింది, దానివల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా? అస్సలు కాదండి. చిన్న చిన్న తప్పులు మీకు అయినా కానీ చాలామంది టెన్షన్ పడతారు, ఆ దానికే మనం చంకబట్ట వేయాలనా అని ఆలోచిస్తారు. అవసరం లేదు, మళ్ళీ దానిపైననే కుట్టేయాలండి, అటు ఇటుగా వేయొద్దు అస్సలు. నేను ఎట్లా వేసుకున్నామో అదే మాదిరిగా వేసుకోండి. ఇంకా మనం ఒక్కొక్కసారి కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ అటు ఇటు వంకరలాగా వేస్తారు, అస్సలు వేయొద్దు అలాగా. ఇదిగోండి, ఇలా వేసి ముందు భాగం కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ బాడీని పైకి పట్టుకొని చేతి ఇలా పట్టుకొని కిందికి ఇలాగా ముందుకు మంచిగా పెట్టేసుకొని ఈ డాట్ అనేది ఈ పై వైపు పెట్టేసుకోండి. ఈ డాట్ది భాగము పై వైపు పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా కుట్టుకున్నాం, ఇక్కడ వరకు వచ్చింది మనకు లైనింగ్. మళ్ళీ దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ తక్కువ పడ్డది మనకి. దీనివల్ల ఏమైనా ఇబ్బందా? ఇబ్బంది ఏమీ లేదు. చిన్న పొరపాటు వల్ల మనకు బ్లౌజ్ ఏమన్నా సరిగ్గా కుదరదా అని అడుగుతున్నారు. దానివల్ల ప్రాబ్లం ఏం కాదు. నా దగ్గర ఈ టిప్స్ అన్నీ మీకు మళ్ళీ స్పెషల్గా నేను ఎందుకు చెప్తున్నా అంటే, షాప్లో నా దగ్గరికి ట్రైనింగ్ క్లాస్ ఇస్తున్నా కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళు అడిగే డౌట్లు మీకు ఇక్కడ నేను క్లియర్ చేస్తున్నా. మీ షాప్లో అడిగిన వాళ్ళ దగ్గర వాళ్ళకే క్లియర్ చేస్తున్నా. ఇది వేరే డౌట్స్ అన్నట్టు, అంటే వాళ్ళు బ్లౌజులు కుట్టి నా దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ప్రతిసారి వీడియో తీయడం కుదరదు కదా, అలాంటప్పుడు మీకైతే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి, ఇది మళ్ళీ మిడిల్లో పెట్టేయండి. పెట్టేసినప్పుడు ఈ నెక్ ఎటు సైడ్ ఉందో ఈ ఫీట్ అటు సైడ్, కొంతమంది ఇలా పెట్టేస్తారు, అటోటి ఇటోటి పెడతారు, చూసుకోరు, ఆగం కదా ఎక్కువ, అలా అస్సలొద్దు. చూడండి, నీట్గా రావాలి, మనం కుట్టే పద్ధతి కరెక్ట్ ఉండాలి అన్నప్పుడు కొంచెం టైం సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వచ్చేసి మళ్ళీ సేమ్గా ఇలాగా కుట్టే ఈ ముందు భాగం డాటు అటు వెనక్కి అనేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఇక్కడ తక్కువ పడుతుంది, ప్రాబ్లం ఏమీ కాదు, టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. మన క్లాత్ అనేది ఎయిటీ సెంటీమీటర్లలోనే బ్లౌజ్ కట్టింగ్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఈ ప్రాబ్లం అవుతుంటుంది. ఎయిటీ సెంటీమీటర్లలోనే బ్లౌజ్ కుట్టినప్పుడు హ్యాండ్స్ దగ్గర, నెక్కు దగ్గర, ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఈ చిన్న చిన్న పొరపాట్లు అవుతుంటాయి. మనకు చేతులు కుట్టినప్పుడు కుచ్చులాగా ఉబ్బెత్తుగా వచ్చింది అన్నప్పుడు చాలా మంది భయపడుతుంటారు. ఇది దేని వల్ల వస్తుందంటే మనం వేసే కుట్టు వల్ల. మనము ప్రతి ప్లేస్లో సేమ్ తీసుకోకపోతే మనకనేది ఉబ్బెత్తుగా ముడతలు ముడతల్లాగా వస్తుంది. చూడండి, ఇది నేను బ్లౌజ్ వేసుకొని మీకు ఫోటో పెట్టేస్తాను. నాదే బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో మీరే చెప్పండి ఎలాగుందా అనేది. ఓకే, ఇదే హ్యాండ్స్ చేయడం అయితే సెట్ అయిపోయింది. ప్రతి ప్లేస్లో మనకు one one inch half half inch అయితే తగ్గింది. ఓకే, మరి ఇలాగా మీకు మీకు కూడా ఇలాగే కుట్టడానికి రావాలి. ప్లస్ ఇగో ఇదండి సేమ్ రావాలి. ఇటు అనుకోవాలి, క్లాత్ అనేది ఇటులాగా ఉండాలి, ఇట్లా ఇటులాగా ఉండాలి. ఇలాగ ఉండడం వల్ల మనకు ముడతలు అనేటివి రావన్నట్టు. చాలామందికి తెలియక మనకు కుచ్చు ఎందుకు వస్తుంది, బుగ్గలు బుగ్గలు ఎందుకు వస్తుంది అనుకుంటారు. చేతు వేయడం వల్ల కూడా పొరపాటు రావడం వల్ల అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హ్యాండ్స్ వేసే విధానం అయితే పూర్తిగా నేను చూపించేశాను. దానివల్ల ఏ మిస్టేక్ అయినా కానీ మీరు నాకు వేరే కామెంట్ చేయండి. నేనైతే కామెంట్ను మీకు వీడియో రూపంలో చెప్తా.
లేకపోతే నేను క్వశ్చన్ ఆన్సర్ ఇస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.